అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్ సంచలనీయం ప్రకటన. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు గుడ్ న్యూస్. కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్లో గౌరవ వేతన ప్రతిపాదికన పనిచేస్తున్న సిబ్బంది సర్వీస్ను మరో 4 నెలల పాటు ప్రభుత్వం అయితే పొడిగించింది. ఈ మేరకు అన్ని ప్రభుత్వ శాఖలకు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు మెమో జారీ చేశారు. వీరి సర్వీసు యాక్చువల్గా ఈ ఏడాది 31తో ముగియగా, మార్చి నెల 31తో ముగియనుండగా జూలై 31 వరకు అనుమతిస్తున్నామని పేర్కొన్నారు. సిబ్బందికి సకాలంలో వేతనాలు చెల్లించాలని సూచించారు. ఇదిలా ఉండగా రైతు భరోసా, రుణమాఫీ, రైతు బీమా పథకాలకు 2 నెలల్లో 30,000 కోట్లు అవసరమని ప్రభుత్వం అంచనా. ఆగస్టులోగా ఆ మేర రుణాలు తీసుకుంటేనే స్కీమ్ల అమలు సాధ్యమని సమాచారం. బాండ్ల విక్రయం ద్వారా అప్పు తీసుకోవాలని నిర్ణయించింది. అయితే ఏప్రిల్ మరియు మేలో 8,246 కోట్లు సేకరించగా మరో 2,000 కోట్లు 3 రోజుల్లో తీసుకోనుంది. ఈ ఏడాది కోటాలో మరో 30,000 కోట్లు తీసుకునేందుకు ఆర్బీఐ అంగీకరిస్తుందా అనేది ప్రశ్నార్థకంగా మారింది.